A P C M Chandrababu సంపద సృష్టించడం లేదు, దోచుకుంటున్నారని, ప్రభుత్వ రంగంలోని సంస్థలను అమ్మేసి దండుకుంటున్నారని వైయస్సార్‌సీపీ నేత మాజీ మంత్రి ambatirambabu అన్నారు. తాజా రాజకీయ పరిణామాలపై మంగళవారం సాయంత్రం గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడారు. కూటమి నేతలు ఎన్నికల సమయంలో ఎన్నో హామీలిచ్చారు. అధికారంలోకి వచ్చాక వాటిని విస్మరించారు. రాజధాని పేరుతో ముప్పై ఒక్క వేల కోట్లు అప్పులు చేస్తున్నారు. అప్పులతోనే చంద్రబాబు ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఆనాడు స్మార్ట్ మీటర్లపై తప్పుడు ప్రచారం చేశారు. స్మార్ట్ మీటర్లను పగలగొట్టామని రెచ్చగొట్టారు. ఇప్పుడు మళ్ళీ స్మార్ట్ మీటర్లు బిగించే కార్యక్రమం మొదలుపెట్టారు.
అధికారంలోకి రాగానే తగ్గించేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో విపరీతంగా పెంచేశారు అనేటువంటి మాట చెప్పారు. దాంతోపాటు ఏమన్నారంటే, అసలు మమ్మల్ని ఎన్నుకోండి, సంపద సృష్టిస్తాం, సంపదను సృష్టించి ఈ రాష్ట్రాన్ని అద్వితీయంగా పురోగతిలోకి తీసుకువెళతాం అనేటువంటి మాట చెప్పారు. ఇవాళ ఏం జరుగుతుంది? ఆరు నెలల్లోనే మొత్తం చంద్రబాబు నాయుడు గారి నిజస్వరూపం బయటపడిపోయింది. ఇచ్చిన మాటను దేన్ని కూడా నెరవేర్చడు చంద్రబాబు నాయుడు గారిని పూర్వం మాట ఉంది, అది మర్చిపోయి ఓట్లు వేశారు. అదో స్వామి చెబుతారు, ఓడ మీద ఉన్నప్పుడు ఓడ మల్లయ్య అంట, ఓడ దిగిన తర్వాత బోడి మల్లయ్య అంట. అలాగే రేవు దాటిన తర్వాత తెప్ప తగలేసినట్టుగా, అక్కడ దిగిన తర్వాత అల్లుడు చేసినట్టుగా, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి ఉండేవి. అవన్నీ మర్చిపోయి ఈయన మాటలు నమ్మి ఓట్లు వేస్తే ఇవాళ జరుగుతుంది ఏంటి అని అడుగుతా ఉన్నా. కరెంటు ఛార్జీలు తగ్గించారా? తగ్గించకపోతే తగ్గించకపోయారు. అలా అట్టి పెట్టారా పెంచుకోకుండా? అది లేదు. విపరీతంగా ఛార్జీలు పెంచేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. బాదుడే బాదుడు. ఇది చంద్రబాబు నాయుడు గారి డైలాగ్ గుర్తుందా మీకు ఇంతకుముందు? బాదుడే బాదుడు, బాదుడే బాదుడు అని చెప్పుకొచ్చాడు. ఇవాళ సావ బాదుడు, ఇవాళ బాదుడే బాదుడు. ఆరు నెలలకే ఇవాళ పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేశారు. నవంబర్లో ఆరు వేల కోట్ల బిల్లు, అలాగే వచ్చే నెల నుంచి తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయలు పెంచేటటువంటి కార్యక్రమం. విద్యుత్ వినియోగదారుల మీద, గృహ వినియోగదారుల మీద ఇరవై ఐదు పర్సెంట్ నుంచి యాభై ఐదు పర్సెంట్ అర్ధంతరంగా పెంచేసి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రజలను కసి తీర్చుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇది చాలా దురదృష్టకరమని మనవి చేస్తున్నా. అంతేకాదు, ఇంకొక విషయం చెప్తా ఇక్కడ మీకు.
స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. స్మార్ట్ మీటర్లు బిగిస్తే రైతులకు అన్యాయం జరిగిద్ది అన్నారు. అసలు స్మార్ట్ మీటర్లు పాల్గొట్టేయమన్నాడు సాక్షాత్తు ఇవాళ ఉన్న విద్యాశాఖ మంత్రి గారు. రైతులు ఏమి హెచ్చరించారంటే, రెచ్చగొట్టారంటే, స్మార్ట్ మీటర్లు పగలగొట్టేసేయండి, స్మార్ట్ మీటర్ల వల్ల నష్టం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు ద్రోహం చేస్తున్నాడు కాబట్టి పగలగొట్టేయమన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారండి నాకు అర్థం కాలే. మళ్ళా ఇవాళ స్మార్ట్ మీటర్లు బిగించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారా లేదా ఈ ప్రభుత్వం? ఇవాళ దానికి సమాధానం చంద్రబాబు నాయుడు గారు చెప్పాలంటున్నా. చంద్రబాబు నాయుడు గారే కాదు, స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టేయమని రైతులను రెచ్చగొట్టినటువంటి నారా లోకేష్ గారు దీనికి ఏమి సమాధానం చెప్తారో ఇప్పుడు చెప్పాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. విపరీతమైన బాదుడు కార్యక్రమాన్ని ఇవాళ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టబోతున్నాడు. అంతేకాదు, విన్నారు కదా మధ్య రోడ్లు, హైవేలు కాదు, ఇక గ్రామాల్లో ఉన్న రోడ్లు కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మీద పిలిచారు, పిలవబోతున్నారు. కొన్ని రోడ్లు సెలెక్ట్ చేసుకున్నారు. అంటే కారు బయటకు తీస్తే టోల్ కట్టాల్సిందే, హైవే ఎక్కాల్సిన అవసరంలా. జిల్లా రోడ్లకైనా, పంచాయతీ రోడ్లకైనా, ఆర్అండ్బి రోడ్లకైనా, దేనికైనా టోల్ కట్టాల్సిందే. ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు. ప్రైవేట్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో దోచిపెట్టేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది సంపద సృష్టించడం అంటే. కారు ఉన్నవాడి పది దగ్గర కారు బయటకు వస్తే టోల్ గేట్ వేసి టోల్ వేసి సంపద సృష్టించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు ఏదో సంపద సృష్టిస్తాడు, ఎకానమీలో చాలా గొప్పవాడు, హైదరాబాదును అభివృద్ధి చేశాడు, డబ్బా కొడుతూ ఉంటాయి ఈనాడు, ఆంధ్రజ్యోతి ఒక పక్కన డబ్బా కొట్టే కార్యక్రమాలు చేస్తుంటే అది నిజమేనని అమాయకులు నమ్మి ఓట్లు వేస్తే సంపద సృష్టించడం కాదు, సంపదను దోచుకునేటటువంటి కార్యక్రమం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అంటాడు, పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘకాలం నేను ముఖ్యమంత్రిగా పనిచేశాను అని చెబుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ సంపద సృష్టించడం పోయి సంపదను దోచుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఆయన కాలంలో సంపద సృష్టించాడు. ఎలాగో తెలుసా మీకు? ప్రైవేట్ రంగ సంస్థలు అమ్మేశాడు, పప్పు బెల్లాలకు అమ్మేశాడు. ప్రైవేటు సంస్థల్ని పప్పు బెల్లాలకు అమ్మేసి ఎవరికి అమ్మాడు? తనకు కావాల్సిన వాళ్ళకి అమ్ముకున్నాడు. అమ్ముకొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడు. డబ్బులు తీసుకుని ఆయన సంపద సృష్టించుకున్నాడు. ప్రైవేట్ రంగంలో ఉన్న సంస్థలన్నీ అమ్మేసి, ప్రభుత్వ రంగంలో ఉన్న సంస్థలన్నీ అమ్మేసి ప్రభుత్వ ఖజానాకు తీసుకొచ్చినట్టుగా నాటకం ఆడినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇలా సంపద సృష్టిస్తానని ప్రజల్ని మోసం చేశాడు. ఇంకోటి ఇంకోటి కూడా చెప్తున్నా, సంపద సృష్టించడం కాదు, ట్యాక్సులు వేయటం కాదు, బాదుడే బాదుడు కాదు, అప్పులు చెప్ప తీసుకు అడుక్కుంటున్నాడు. అయ్యా అప్పులు ఇవ్వండి. ఎన్ని అప్పులని నాకు అర్థం కాలేదు. ఇవాళ రాష్ట్ర బడ్జెట్లో అరవై ఐదు వేల కోట్ల అప్పు, బడ్జెటేతర అప్పులు తొంభై వే తొమ్మిది వేలు, బడ్జెటేతర అప్పులు తొమ్మిది వేల కోట్లతో పౌర సరఫరాల సంస్థ ద్వారా రెండు వేల కోట్లు, తొమ్మిది వేల కోట్లు, మార్క్ఫెడ్ ద్వారా ఆరు వేల కోట్లు, ఏపీఐఐసీ ద్వారా వెయ్యి కోట్లు అప్పు చేశారు.
ఇప్పుడు రాజధాని పేరుతో ముప్పై ఒక్క వేల కోట్ల రుణం, మరోవైపు అమరావతికి మరో ఇరవై ఒక్క వేల కోట్ల రుణానికి సమీకరించేందుకు సిద్ధం. అప్పులతోనే సంపద సృష్టి కాదు, పూర్తిగా అప్పులు తీసుకొని అప్పులతోనే ప్రభుత్వాన్ని నడపాలి అనుకునేటటువంటి పరిస్థితికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పడిపోయి ఇవాళ అనేకమైనటువంటి గొప్ప విషయాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. సంపద సృష్టించాలని, సంపద సృష్టించడం తర్వాత పక్కన పెట్టండి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదాయాలు ఎంత పడిపోయాయో ఒక్కసారి పరిశీలన చేయమని రాష్ట్ర ప్రజలను కోరుతున్నా. అమ్మక పన్ను గత ఏడాది ఇదే సమయంతో పోల్చి చూస్తే వెయ్యి కోట్లు తగ్గింది. మరొక వైపు రిజిస్ట్రేషన్ ఆదాయం కూడా గత ఏడాదితో పోలిస్తే వెయ్యి కోట్లు దక్కింది. కేంద్ర గ్రాంట్లు పన్నెండు వేల ఐదు వందల పది కోట్లు తగ్గగా రెవెన్యూ లోటు తొమ్మిది వేల ఏడు వందల నలభై కోట్లు పెరిగింది. ఇవన్నీ చూస్తుంటే చంద్రబాబు చేసేవి చెప్పేవన్నీ గొప్పలు, చేసేవి మాత్రం అభూతమైన కల్పనలు అనేటువంటి విషయాన్ని ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. దాంతోపాటు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఒకటి ప్రకటించారు ఇందాక చాలా చిత్రంగా. ఉద్యోగాలకు ఏం చెప్పాడు? ఉద్యోగాలు సృష్టిస్తాను, ఎవరికైనా ఉద్యోగాలు లేకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాను అని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. కూటమి ప్రభుత్వం ప్రకటించింది. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది ఏంటో తెలుసా? ఇవాళే ఇందాక రిలీజ్ చేసే ఒకే ఒక్కసారిగా నాలుగు వందల పది మంది ఉద్యోగులను సైబర్ నెట్ నుంచి తొలగించేశారు. సైబర్ నెట్ కార్పొరేషన్ నుంచి, మళ్ళా fibre net fibre net corporation నుంచి మళ్ళా రెండు వందల మంది తొలగించడానికి సిద్ధపడుతున్నారు. ఫైబర్ నెట్లో మీకు ఏదైనా అవకతవకలు జరిగాయని ఉంటే ఎంక్వైరీ చేసుకోండి, చేసుకుంటున్నారుగా, ఎందుకు ఉద్యోగస్తుల మీద పడతారు? ఇలా ఉద్యోగస్తులను తొలగించేసేటేసి నిరుద్యోగులు చేసేటటువంటి కార్యక్రమం. అదేవిధంగా ఉన్న ఉద్యోగాలు పీకేస్తున్నారు. ఎన్ని ఉద్యోగాలు పీకే పీకేశారండి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత? వాలంటీర్ వ్యవస్థ, దానిలో ఉన్న వాళ్ళందరినీ పీకేశారు. స్పెషల్ డాక్టర్లను తీసుకొచ్చాం మేము, వాళ్ళని కూడా తీసేశారు. వైద్య ఆరోగ్య సంస్థలో కొంతమంది ఉద్యోగులు తొలగించేశారు. మల్టీపర్పస్ హెల్త్ వర్కర్స్ని తొలగించేశారు. బ్రెవరేజ్ కార్పొరేషన్లో పనిచేస్తున్న వాళ్ళని సరే విధానమే మా లిక్కర్ విధానమే మార్చేయటం వల్ల ఆ షాపుల్లో పనిచేసే పదిహేను వేల మంది పది పదిహేను వేలతోనూ పద్దెనిమిది వేలతో చేసేవాళ్ళు వాళ్ళ ఉద్యోగాలు పోయాయి. ఇలా ఉన్న ఉద్యోగాలను పీకేసి నిరుద్యోగ సమస్యను మరింతగా పెంచడంతో పాటు నిరుద్యోగులకు ఇస్తామన్న మూడు వేలు కూడా ఇచ్చే పరిస్థితుల్లో లేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లోకి ఇవాళ నెట్టబడింది. చిన్న చిన్న ఉద్యోగులు, పెద్దోళ్ళు కూడా కాదు పాపం పిల్లలు, పదిహేను వేలు ఇరవై వేలు మొత్తం ఉద్యోగులందరినీ కూడా తొలగించేటటువంటి దుర్మార్గమైన కార్యక్రమానికి ఇవాళ ఈ ప్రభుత్వం నోచుకుందని మనం వచ్చేస్తున్నాం. ఇదే సందర్భంగా నేను మరొకటి విషయం కూడా చెప్పాలి. మీకు ఏదైనా ప్రభుత్వం మీద మా మా పార్టీ మీద కోపం ఉంటే మా సమయంలో ఎవరైనా ఉద్యోగులు చేరితే వాళ్ళు మా పార్టీ వాళ్ళు కాదు, వాళ్ళు నిరుద్యోగులు, పాపం వాళ్ళకి ఉద్యోగం కల్పించాం, వాళ్ళ మీద కక్ష తీర్చుకుంటారని నాకు అర్థం కాలేదు. అసలు ఏమైనా సిగ్గని అనిపించలేదా చంద్రబాబు నాయుడు గారికి? ఉన్న ఉద్యోగుల్ని పీకేసి నిరుద్యోగులు చేసేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పద్ధతిని కక్ష సాధింపుతో ఇవాళ నారా చంద్ర